హైదరాబాద్ని పట్టించుకునేవాడు లేడు. ఒక మంత్రి లేరు, ఒక ఎమ్మెల్యే లేరు, హైదరాబాద్ గురించి అడిగేటోడు కూడా లేడు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల కోసం ముగ్గురు మంత్రులను పెట్టగలిగారు, కానీ వర్షాలతో ఇబ్బందులు పడుతున్న హైదరాబాద్ ప్రజల కోసం ముగ్గురు మంత్రులను మాత్రం పెట్టలేకపోయారు అని ఆయన విమర్శించారు. మేము ముప్పై ఆరు ఫ్లైఓవర్లు కట్టాం, కానీ వీళ్ళు కనీసం రోడ్ల మీద బొక్కలు కూడా పూడ్చడం లేదు. ఈ నిర్లక్ష్యం వల్లే హైదరాబాద్ ప్రజలు నష్టపోతున్నారని కేటీఆర్ తీవ్రంగా విమర్శించారు. హైదరాబాద్ ప్రజల కష్టాల కోసం పోరాడేది ఎప్పటికీ బీఆర్ఎస్ పార్టీ మాత్రమే అని కేటీఆర్ స్పష్టం చేశారు.
నిజంగా బాధ్యత గల ప్రభుత్వం అయితే ఓ ఇట్లాంటి వర్షాలు పడుతున్నప్పుడు సీరియస్గా పెద్ద ఎత్తున ఇబ్బందులు ఉన్నప్పుడు ప్రజలకు ఒక ముగ్గురు మంత్రులను జూబ్లీహిల్స్ ఎలక్షన్లో పెట్టుడు కాదు, ముగ్గురు మంత్రులను హైదరాబాద్ మొత్తంలో పెట్టి ఎక్కడ సమస్య ఉంటే అక్కడ పోయి పరిష్కారం చేస్తే ఒక గది ప్రభుత్వం అవుతుంది. ఆ పని మనం చేసినాం పదేళ్ళు, వీళ్ళు చేయలేదు. సరే, మనం కట్టినట్టు వీళ్ళకు ముప్పై ఆరు ఫ్లైఓవర్లు కట్టే చేత కాకపోవచ్చు, కానీ కనీసం పొక్కలు ఊడ్చే తెలివి కూడా లేదా? కనీసం రోడ్ల మీద గుంతలు పడితే ఆ గుంతలు ఊడ్చే తెలివి కూడా లేదా? దయచేసి ఆలోచించండి. నేను మిమ్మల్ని